శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు పరిహారం. రచించిన వారు వింధ్యావాసిని గారు. కథ విందాము. వేణు అంటే మా ఆఫీస్లో ఇష్టం లేని వాళ్ళెవ్వరూ ఉండరేమో. ఎప్పుడూ చిరునవ్వు పెదవుల మీద చెరగకుండా అందరినీ పలకరిస్తూ అందరికీ సర్వీస్ చేసే వేణుకి తన చనువును, ప్రవర్తనను హద్దుల్లో ఉంచుకోవడం కూడా తెలుసు. అందరికీ అతని మీదున్న అభిమానం వల్ల నాకతనంటే ఉన్న ప్రత్యేకమైన ఫీలింగ్స్కి ఎవ్వరూ కారణాలు వెతుక్కుతున్నట్లు కనిపించదు. మాదొక చిన్న automobile accessories sales and servicing office. నేను ఈ కంపెనీలో చేరి మూడేళ్లయ్యింది. అప్పట్నుంచి ఈ బ్రాంచ్లోనే మేనేజర్గా పనిచేస్తున్నాను. ఇక్కడ ఆడ మగ అంతా కలిసి ముప్పై మంది ఉద్యోగులు పనిచేస్తారు. నలుగురు సూపర్వైజర్లు, ఒక ఆఫీస్ అడ్మినిస్ట్రేటర్ కమ్ అకౌంటెంట్, మిగతా అంతా క్లర్కులు. ఇక్కడికి నేనొచ్చి చేరిన కొత్తలో వేణు ఇక్కడ చేరాడు. మొదట్లో తాను పనిచేసే నాయర్ తరపున మాకందరికీ రోజూ రెండుసార్లు కాఫీ తెచ్చి అందించేవాడు. మెల్లగా అతని మంచితనం, స్నేహభావం ఇక్కడ అందరి మనసులను గెలుచుకున్నాయి. అకౌంటెంట్తో మొదలుపెట్టి కొందరు క్లర్కుడు కూడా రికమెండ్ చేయడంతో వేణుని మా ఆఫీస్లో ఒక బాయ్గా చేర్చుకుని నా మనసులో చిన్న కోరికను కూడా తీర్చుకోవడం ఏం కష్టం కాలేదు. వేణు నా చిన్నప్పటి మాస్టర్ గారు, మా తండ్రికి చాలా ఆప్తమిత్రులు అయిన రామానుజం గారి ఏకైక పుత్రుడని నేను మొదటే కనుక్కున్నాను. అతనికి నేనెవరో తెలుసుండాలని అనుకుంటాను. కానీ ఆ విషయం మా మధ్య ఎప్పుడూ రాదు. ఆఫీస్లో నేను మేనేజర్ రామకృష్ణరాజు, అతడు బాయ్ వేణుగోపాల్, అంతే. నేనే ఆఫీస్కంతా బాస్ అయినా ఆఫీస్ స్టాఫ్తో ఇంట్లో పని చేయించుకునే అలవాటు నాకు లేదు. అందువల్ల వేణుని ఇంకెక్కడా కలిసే అవకాశం లేదు. ఇవాళ మాలో కొంతమందిమి ఒక వ్యాన్ మాట్లాడుకుని వేణు వాళ్ల ఊరు కర్నూలుకి అతని అక్కయ్య పెళ్లికి వెళుతున్నాం. వేణు గత మాసం ఒకరోజు నా క్యాబిన్లోకొచ్చి మాట్లాడకుండా చేతులు నులుముకుంటూ నిల్చున్నాడు. నేనే అడిగాను, ఏంటి వేణు, ఏమైనా కావాలా? మీ ఇంట్లో అందరూ కులాసానా? మా అక్కయ్య పెళ్లి కుదిరింది సార్, పెళ్లి ఖర్చుకి కాస్త డబ్బు కావాలి. నిదానంగా నా జీతంలో నుంచి పట్టుకోమని మీరు రికమెండ్ చేస్తే అతడితో ఈ విషయాలెప్పుడు నేను మాట్లాడకపోయినా అతనికి ఇంట్లో పక్షవాతం వచ్చిన తండ్రి, వయసైన తల్లి, పెళ్లి కాని అక్క, స్కూలుకెళ్లే చెల్లెలు ఉన్నారని తెలుసు. వాళ్ళందరి బాధ్యత ఇతని మీదే ఉంది. కుతూహలంగా అడిగాను, ఏ ఊరి సంబంధం వేణు? అబ్బాయి ఏం చేస్తాడు? వేణు పక్కుమని నవ్వాడు. మా అక్కయ్యకి ముప్పై పైనే వయసు సార్. ఇంకా నయం, సన్నగా ఉన్నందుకు వయసు కనిపించదు. పెళ్లి కాని అబ్బాయిలు ఎక్కడ దొరుకుతారు ఈ వయసులో? మా బంధువుల్లోనే ఒక ఆయన రెండో పెళ్లివాడు దొరికాడు.
భార్య చనిపోయి మూడేళ్లయ్యింది. కట్నం ఖర్చు లేదు, కాస్త ఆస్తి అనుకూలం ఉన్నవాళ్లే. అందుకని పర్వాలేదు, మా అక్క సుఖపడుతుంది అంటుంది మా అమ్మ. ఏంటో నేను ఇవన్నీ పట్టించుకోవటం మానేశాను. అక్కయ్యకి ఎలాగైనా మా అమ్మా నాన్న బ్రతికుండగానే పెళ్లి చేయాలని అనుకున్నాను. అంతకన్నా కొడుకుగా నేనేం చేయగలను సార్ అని అడుగుతున్న వేణుని చూస్తూ ఉంటే పదేళ్ల క్రితం మా మ్యాథ్స్ మాస్టారు రామానుజం గారి ఇంటి పరిస్థితి గుర్తొచ్చి గుండె కలుక్కుమంది. అప్పటికి వేణుకి పదిహేనేళ్లుంటాయేమో. మాస్టర్ రామానుజం గారు స్కూలు, ఇంట్లో ట్యూషన్లతో తీరుబాటు లేకుండా ఉండేవారు. మాస్టారికి లెక్కలు బాగా చెప్తారని స్కూల్లో మంచి పేరు. పిల్లలకు తల్లిదండ్రులకు సమానంగా ఇష్టమైన టీచర్ ఆయన. స్కూల్లో బాగానే మార్కులొచ్చే పిల్లలం కూడా ఆయనింటికి ట్యూషన్కి వెళ్ళటం ఇష్టపడేవాళ్లం. ఆయన మొదటి సంతానం కూతురు ఉమ అంటే ఆ ఇంట్లో బాగా ముద్దు. తను అంతే, కాస్త పొగరుగా నాకేంటి అడ్డు అన్నట్లు ఉండేది. చూడ్డానికి చక్కగా కూడా ఉండే ఉమకు ఇంటర్మీడియట్ పాస్ అయ్యేసరికి పెళ్లి సంబంధం కుదిరింది. ఉమ అంటే నాకంతగా పడేది కాదు. దానికి తోడు ఆమె ఆమె పెళ్లి నాకు నా చదువుకు సంబంధించిన ప్లాన్కు అడ్డం వచ్చినట్లయింది. మా నాన్నగారి పుణ్యమా అని ఆయన నన్ను అమెరికాలో ఎంఎస్ చేయడానికి పంపించాలని ఫ్లైట్ టికెట్కి ఖర్చులకు ఉంచుకున్న మూడు లక్షలు ఉమా పెళ్లి ఖర్చులకు మాస్టర్ గారికి అప్పుగా ఇవ్వాలని అనుకున్నారు. నన్ను ఎలాగో డిగ్రీ అయిపోయింది కదా, ఉద్యోగంలో చేరిపో అన్నారు. నాకు మాత్రం చాలా కోపం వచ్చింది. తర్వాత ఉమ పెళ్లి తప్పిపోయింది. ఎవరో అనామకంగా ఉమ గురించి అబ్బాయి వైపు వారికి చెడ్డగా రాశారని, వాళ్ళు మనసు విరిగి ఈ సంబంధం వద్దనుకున్నారని పుకారు. నాకు ఏ అమెరికన్ యూనివర్సిటీలోనూ సీటు మాత్రం రాలేదు. ఉమ పెళ్లి తప్పగానే రామానుజం మాస్టర్ గారికి షాక్ తగిలి పక్షవాతం వచ్చింది. కొడుకు వేణు కూడా అదే టైంలో ఇంట్లో నుంచి డబ్బు తీసుకుని ఎటో పోయాడని తెలిసింది. అతను మళ్ళీ ఎప్పుడు తిరిగొచ్చాడో నాకైతే తెలీదు. వ్యాపారం పని మీద హైదరాబాదుకి వెళ్ళి వస్తున్న మా నాన్నగారు తమ్ముడు బస్సు యాక్సిడెంట్ అయ్యి అక్కడికక్కడే పోయారు. నేను మా అమ్మను తీసుకుని హైదరాబాదుకి ఆవిడ మకాం మార్పించేశాను. అప్పట్నుంచి మాకు మాస్టర్ గారి కుటుంబంతో సంబంధాలు తెగిపోయినట్లే. మళ్ళీ వేణుని మా ఆఫీస్లో చేర్చుకునే ముందు ఆఫీస్లో అతని హితాభిలాషులంతా కలిసి తయారు చేసిన బయోడేటాలో చూశాను. రామానుజం అని పేరు. ఇంటి పేరు చూసి కనుక్కున్నాను వేణు మరెవరో కాదని. అప్పట్నుంచి అతనంటే అదేదో చెప్పలేని అభిమానం. వాళ్ల కుటుంబం గురించిన వివరాలు కనుక్కోవాలని చాలాసార్లు అనిపించింది. కానీ అతను బాయ్, నేనీ ఆఫీస్కి మేనేజర్, బాగుండదని నా కుతూహలాన్ని చంపుకున్నాను. ఇంట్లో అమ్మకు కూడా చెప్పలేదు. చెప్తే వేణుని ఇంటికి తీసుకొచ్చే వరకు వదలదు. ఆమెను ఆమె ఇష్టానుసారంగా ప్రవర్తించకుండా ఆపడం నా వల్ల కాదు.
హైదరాబాద్లో బయలుదేరినప్పటి నుంచి నాన్ స్టాప్గా మాట్లాడుతున్న కొందరు అమ్మాయిలు కూడా అలసిపోయినట్లు నిశ్శబ్దంగా కళ్ళు మూతలు పడి కొద్దిగా తూగుతున్నారు. ఇంతలో కర్నూలు రావటం, వ్యాన్ ఊరి మెయిన్ రోడ్ల ద్వారా వెళ్లటం గమనించాను. నాతో పాటు వేరే సూపర్వైజర్లెవ్వరూ రాక రాలేకపోయినా మా అకౌంటెంట్ భద్రాచలం మాత్రం ఉన్నారు. ఆయన వయసుకి గౌరవం ఇచ్చి ఆఫీస్లో అంతా ఆయన్ని మాస్టారని పిలుస్తారు. మా వ్యాన్ బస్టాండ్కి దగ్గర్లో ఒక చిన్న పెళ్లి మండపం ముందు ఆగింది. వేణు ఇంకా కొందరు బంధువులతో కలిసి బయటికొస్తూ మా రాకను గమనించాడు. ముందుగా కిందికి దిగిన నా చేతులు రెండు పట్టుకుంటూ రండి సార్ అని లోపలికి పిలుచుకు వెళ్ళాడు. భద్రాచలం నా వెంట పెద్ద గిఫ్ట్ ప్యాక్ ఒకటి పట్టుకుని నడిచారు. మా వెంట వచ్చిన మిగతా ఉద్యోగులు కూడా మాతో పాటు లోపలికి నడిచారు. వాళ్ళందర్నీ వేణు ఒక్కొక్కరిగా పలకరించి హాల్లో ఒక చోట కూర్చోబెట్టాడు. నన్ను భద్రాచలం గారిని మట్టుకు మా ఫ్యామిలీ మెంబర్స్తో పరిచయం చేస్తాను, రండి సార్, మా అమ్మ మిమ్మల్ని చూడాలని చాలా ఎదురుచూస్తోంది. పెళ్లికి కావలసిన డబ్బంతా మీరే అప్పుగా ఇచ్చారని తెలిసినప్పటి నుంచి ఆవిడ్ని పట్టలేకుండా ఉన్నాం. మీరెప్పుడొస్తారని నిమిషానికొకసారి అడుగుతోంది, చెప్పలేక చస్తున్నాం అని నవ్వాడు వేణు. పక్కన ఉన్న చిన్న గదిలో మూసి ఉన్న తలుపులు ముందుకు తోశాడు. లోపల ఎదురు గోడకి ఆనుకుని కూర్చుని ఉన్న ముసలావిణ్ణి వెంటనే గుర్తించాను. నేను అనుకున్నంతకన్నా ముసలితనం ఎక్కువే వచ్చేసింది సీతమ్మగారికి. దగ్గరికి వెళుతూ, వేణు, అమ్మా ఇదిగో వీరే మా బాస్ రామకృష్ణ గారు, చూడాలన్నావుగా అంటూ ఉండగానే నన్ను గుర్తుపట్టారా అమ్మా అని కుతూహలంగా అడిగాను. ఆవిడ చూపు తీక్షణం చేసి చూస్తూ ఎవరు అన్నారు. నేనమ్మా రాముని, మా మాస్టారేరి అన్నాను నిదానంగా. నీలకంఠం కొడుకు కదూ బాబూ. అబ్బా పర్వాలేదు, త్వరగానే కనుక్కున్నారు అనుకున్నాను. ఆయన చాలా మెత్తపడిపోయారు బాబూ, ఇంట్లో పడుకునున్నారు. ముహూర్తం ముగించుకుని త్వరగా ఇంటికెళ్ళాలి. వేణు అవాక్కై ఉండిపోయాడు. భద్రాచలం గారికి ఏం జరుగుతున్నది అర్థం కాకుండా ఉంది. ఆ ఒక్క క్షణం నిశ్శబ్దం. ఆ తర్వాత అంతా అల్లకల్లోలం. అవతల రూము తలుపు తీసుకుని వెంట ఉన్న మిగతా ఆడవాళ్లకన్నా కొద్దిగా ఎక్కువ అలంకరించుకుని కొత్తగా కనిపిస్తున్న సిల్క్ చీర కట్టుకుని కట్టుకుని ఉన్న ఒక అమ్మాయి బయటికొచ్చింది. పెళ్లికూతురు కాబోలు అనుకున్నాను. ఉమను నేను చూసి చాలా సంవత్సరాలే అయింది. ఆమెను చూసినా గుర్తుపట్టలేని పరిస్థితి. ఆమె తల ఎత్తి ఇక్కడేం జరుగుతోంది అని చూసింది. చూసింది చూసిందో లేదో బయట్నుంచి ఎవరో పెద్దగా పిలిచారు. వేణు ఇలారా, నీకు ఫోను అంటూ. పిలుపు వెనకే ఒక పెద్దాయన కూడా లోపలికొచ్చి, వేణు మీ కాబోయే బావగారికి గుండె నొప్పి వచ్చిందటరా, మనం అర్జెంటుగా వెళ్ళాలి అని తొందరపెట్టారు. పరిస్థితి వెంటనే అర్థమైంది. భద్రాచలం గారి వైపు చూశాను. ఆయన, సార్ మనం వచ్చిన వ్యాన్ బయటే ఉంది, అందరూ అందులో వెళ్ళొచ్చును అనుకుంటా అన్నారు బయటికి నడుస్తూ. వేణు అతని వెంట అతని బంధువులు ముగ్గురు, నేను, భద్రాచలం గారు అందరూ వ్యాన్లో హాస్పిటల్కి బయలుదేరాం.
ఆ క్షణంలో మేమెవ్వరూ ఉమా పరిస్థితి ఏమై ఉంటుందో గమనించలేదు. నాకు గుర్తున్న ధైర్యం కూడగట్టుకోలేకపోయాను. మేం వెళ్లేసరికి అంతా అయిపోయింది. పెళ్లికొడుకు సుబ్బారామయ్యకి గుండె జబ్బు ముందే ఉందట. వేణు వాళ్లకు తెలియదు. ఇంతకు ముందు ఒకటి రెండు సార్లు గుండెపోటొచ్చినట్లుంది. ఇది మూడోసారనుకుంటా. అతనికి తల్లిదండ్రులు, సంతానం కూడా లేనందుకు వేణుకు అతని బంధువులకు ఏం చెయ్యాలో తోచలేదు. విషయం తెలియగానే దేవుడు పంపినట్లుగా వేలు విడిచిన చెల్లెలు బావగారు వచ్చేసరికి అంతా సర్దుకుంది. మేమంతా వ్యాన్లో పెళ్లి మండపం చేరుకున్నాం. వేణు పరిస్థితి తలుచుకుంటే నా గుండె తరుక్కుపోతోంది. ఇప్పటిదాకా అయిన ఖర్చులన్నీ అయిపోయాయి. అక్క పెళ్లి మాత్రం ఆగిపోయింది. ఇప్పటిక ఏం చేస్తాడు? వెళ్ళి అక్కయ్యకు తల్లికి ఎలా ముఖం చూపిస్తాడు? అప్పటికప్పుడే ఏం చేయాలో నిర్ణయించుకున్నాను. నేను పాపం అంటూ చేసుంటే నాకీ క్షణంలో దేవుడు అందుకు పరిహారం చేసుకునే అవకాశం కలిగిస్తున్నాడు అనిపించింది. వ్యాన్ దిగగానే తల వేలాడేసుకుని నిలుచున్న వేణు దగ్గరికెళ్ళి నేనేం చేయదలుచుకున్నది చెప్పాను. సార్ అన్నాడు గొంతు పెంచుతూ. నేనేమీ జవాబివ్వకుండా వాళ్ళమ్మగారున్న గదిలో గది లోపలికి నడిచాను. నేరుగా వెళ్ళి ఆవిడ పాదాలకు నమస్కరించి, అమ్మా, మీకిష్టమైతే ఉమను నేను పెళ్లి చేసుకుంటాను అన్నాను, ఒక్కొక్క మాటే కూడదీసుకుంటూ. ఆవిడ ఇంకా ఏం సమాధానం ఇవ్వకముందే, మీకందరికీ నేను తెలుసు, మీకైతే నేను మా కుటుంబం ఎన్నో ఏళ్లుగా తెలుసు, వేరే చెప్పాల్సిందేమీ లేదు. మా అమ్మ నా మాటను కాదనరు. హాస్పిటల్ నుంచి వార్త మాకన్నా ముందే ఇక్కడికి చేరినట్లుంది. ఉమా వాళ్ళ అమ్మగారి ఒడిలో తల పెట్టుకుని అసహాయంగా ఏడుస్తుంది. నా మాటలు అర్థమయ్యి తలెత్తి చూసింది. నేను ఉమా, చిన్నప్పుడు నీతో ఆడుకున్న రాముని గుర్తుందనుకుంటా. నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా? భద్రాచలం గారు మా వెంటే వచ్చి బయట్నుంచి తొంగి చూస్తున్న మిగతా బంధువులు అందరూ అవాక్కై చూస్తున్నారు. వాళ్ళందరి ప్రశ్న ఒక్కటే, అదేంటో నాకు తెలుసు. నాకేమైనా పిచ్చి పట్టిందా? మెల్లగా అందరికీ అర్థమయ్యింది. అలాంటిదేం లేదు, నేను ఆలోచించి ఈ పని చేస్తున్నానని వాళ్ల బంధువుల్లో ఒక పెద్దాయన ముందుకొచ్చి మధ్యవర్తిగా వ్యవహరించడంతో పరిస్థితి కుదుటపడింది. అనుకున్న ముహూర్తానికి ఈ పెళ్లి అవ్వాలని నిర్ణయించారు. భద్రాచలం గారు గబగబా బయటికెళ్లారు. మిగతా మా ఆఫీస్ సహోద్యోగులంతా వాళ్లకంతా ఈ వార్త చెప్పాలిగా. ఈ రాత్రే ఆఫీస్ వాళ్లంతా వ్యాన్లో వెనుతిరిగి వెళ్ళిపోయారు. నేను మాత్రం మూడో రోజుకే అమ్మకు ఫోన్ చేసి కారు తెప్పించుకున్నాను. ఒకేసారి ఉమను తీసుకుని బయలుదేరాను. ఉమ ఏదో చెప్తోంది. నేను సరిగ్గా విని సంభాషణలో పాల్గొనలేకుండా ఉన్నాను.
పెళ్ళైనప్పటినుంచి మసపిట్టలా వాగుతున్న నేను హఠాత్తుగా ఎందుకు నిశ్శబ్దమైపోయానో, ఏ ఆలోచనలో పడ్డానో ఉమకు అర్థం కాలేదనుకుంటా. బహుశా అమ్మను ఫేస్ చేయటం ఎలా అని టెన్షన్ పడుతున్నానని అనుకుని ఉండొచ్చు. అసలు మొదటిసారి కుదిరిన తన పెళ్లిని చెడగొట్టింది నేనే అని ఎలా చెప్పాలా? చెప్పాలా వద్దా? చెప్పకుండా ఎప్పటికీ దాయగలనా? ఏవైనా జీవితమంతా కలిసి ఉండాల్సిన వాళ్ళం కదా. చెప్తే తన మనసు విరిగాక నన్ను క్షమించగలదా? ఏమో. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.